Hello viewers, welcome to six J V R Jamalapuram వారి రత్నాంజలి. గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా జ్యోతిష్యం అలాగే రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మందికి జ్యోతిష్యం అలాగే రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతిరావు జమలాపురం వారు మనతో ఉన్నారు. ఆయన astrologist, numerologist and also gemologist. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
మనం లాస్ట్ ఎపిసోడ్లో ఈ ఎపిసోడ్ నుంచి తిథుల గురించి చెప్పుకుందాం అనుకున్నాం కదా. అప్పటి నుంచి మనకి తెగ కాల్స్ వస్తున్నాయి, పాడ్యమి గురించి చెప్పండి, పాడ్యమి గురించి చెప్పండి అని. పాడ్యమి తేదీన పుట్టిన వాళ్ళ గుణగణాలు, వాళ్ళ గురించి కొంచెం వివరంగా చెప్తారా?
తప్పకుండానమ్మా. పాడ్యమి తిథులలో మొత్తం మనం చెప్పుకున్నాం, ప్రతి నెల ఒక పదిహేను tidhulu ఒక పక్షంగా, పదిహేను tidhulu ఒక పక్షంగా వస్తాయి. అమావాస్య వచ్చిన రోజు పున్నం రాదు, పున్నం వచ్చినప్పుడు అమావాస్య రాదు. కాబట్టి tidhulu పదహారు అని చెప్తాం, కానీ పక్షానికి వచ్చేవి పదిహేనే. అంటే ఒకసారి అమావాస్య వస్తుంది, ఒకసారి ఇది వస్తుందని చెప్పుకున్నాం. అందులో మనం మొదటి తిథి ఏంటంటే పాడ్యమి. పాడ్యమి పూట పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు? మనం గత ఎపిసోడ్లో ఏమని చెప్పుకున్నాం, ఒక్కొక్క తిథికి ఒక్కొక్క దేవుళ్ళు అధిపతులుగా ఉంటారు అని చెప్పుకున్నాం. ఆ దేవుడి యొక్క గుణగణ లక్షణాలు కొంచెం ఆ తిథిలో పుట్టిన వాళ్ళకు ఉంటాయి. ఓకే, సో ఇప్పుడు మనం చిన్న టాపిక్ ఏంటంటే, ఒక ఫ్రెండ్స్ కూడా మామూలు ఫ్రెండ్స్ ఉంటారు కదా కాలేజీలో, ఒకడేమో రోమియో ఫ్రెండ్ ఉంటాడు, అంత రొమాంటిక్ మాటలు మాట్లాడుతూ చిలిపి మాటలు మాట్లాడుతూ ఉంటాడు. వాడిని అట్రాక్ట్ అయ్యే వాళ్ళు వాడి టైపు డైలాగులు ఉన్న కొంతమంది స్నేహితుల మీద ఆ ప్రభావం కొంత ఉంటుంది. అలాగే కొంతమంది గుండాగిరి చేసే టైపు స్టూడెంట్స్ కొంతమంది ఉంటారు, వాళ్ళకి అవే టైప్ ఆఫ్ మాటలు మాట్లాడే వాళ్ళే వాళ్ళ దగ్గర ఫ్రెండ్స్ అవుతుంటుంటారు, అట్రాక్ట్ అవుతుంటుంటారు, తెలుసు కదా. అంటే ఎవరైతే దాంట్లో ఇప్పుడు ఆ పది మంది గుండాగిరి చేయరు, అందులో ఒకడు గుండాగిరి చేసే ఉంటాడు, వాడికి అనుచరుల వాడిగా ఒక ఐదారు మందిని పెట్టుకుంటాడు, వాడి ప్రభావం వాళ్ళ మీద కొంత ఉంటుంది కదా. అలాగే ఓ సన్మార్గుడు ప్రభావం కొంచెం క్లాస్లో ఫస్ట్ వచ్చేవాడు ఉంటాడు, వాడి ప్రభావం వాడితో ఫాలో అయ్యే వాళ్ళకి కొంత ఉంటుంది, అరే చదువుకోవాలి లేదా వాడికి ఫస్ట్ ర్యాంక్ వచ్చి నాకు రాదేమో అంటే. అట్లాగే ప్రతి తిథికి ఒక ఆది దేవుడు ఉంటాడు. ఆ దేవుడు ఆ తిథిని తీక్షణంగా చూస్తుంటాడు, అంటే తిథి మీద ప్రభావాన్ని కలిగిస్తాడు. కలిగించినప్పుడు ఆ తిథిలో పుట్టిన వాళ్ళకి ఆ దేవుడి యొక్క లక్షణాలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
అర్థమైందా లేదా? కొన్ని ఉంటాయన్నమాట ఆ గుణాలు. సో దాన్ని బట్టే మనం ఆ తిథిలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అని మనం క్యాలిక్యులేట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అయితే పాడ్యమి పూట పుట్టినప్పుడు ఆ ఆ తిథికి ఆదిదేవుడు అగ్నిదేవుడు, అగ్ని, తర్వాత శ్రీ మహావిష్ణువు, వీళ్ళిద్దరినీ కొలుస్తుంటే ఆ తిథిలో పుట్టిన వాళ్ళకి ఏ రకాల శుభాలైనా ఈజీగా జరిగిపోతూ ఉంటాయి. మరి వీళ్ళ క్యారెక్టర్ ఎట్లా ఉంటుందండి అంటారు. మరీ పొడుగుండరు, మరీ పొట్టిగా ఉండరు, మీడియం హైట్లో ఉంటారు. ఇంకా చెప్పాలంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ కొంచెం పల్సగా పొడుగ్గా ఉండడానికే ఛాన్స్ ఉంది తప్ప పొట్టిగా అయితే క్వశ్చనే లేదు. మినిమం హైట్ లేదా కొంచెం రేర్గా పొడుగు. తర్వాత మరీ లావు ఉండరు, మరీ ఉఫ్ అంటే ఊదిపోయేటట్టు ఉండరు, మీడియం పర్సనాలిటీతో ఉంటారు. వీళ్ళు చూపరులను చాలా అట్రాక్ట్ చేస్తారు వాళ్ళ ఐస్ ద్వారా, కళ్ళతో. అసలు పాడ్యమి పూట ముందు పుట్టిన వాళ్ళ ఎదురుగా మనం నిలబడితే మనమే గిల్టీ ఫీల్ అవుతాం, ఏంటి ఇంత అబ్జర్వేటరీ ఐస్ అనమాట, అంటే బాగా తీక్షణంగా చూస్తుంది ఏంటంటే. అయితే దీంట్లో చాలా రకాలు, కొంతమంది కోపంగా తీక్షణంగా చూసేవాళ్ళు ఉంటారు, ఇలా అని పౌరుషంగా చూసేవాళ్ళు ఉంటారు. కొంతమంది ఏమో ఇలా అబ్జర్వ్ చేసేటట్టుగా ఉంటుంటారు. దాంట్లో కొంచెం అట్రాక్షన్ ఉంటుంది. అబ్బా ఇప్పుడు సాయిబాబా ఫోటో చూడగానే మనకి ఎక్కడ లేని భక్తి పుడుతుంటుంది, ఎందుకంటే ఆయనకి ఐస్లో ఆ అట్రాక్షన్ ఉంటుంది. అందుకే కింద ఒక స్లోగన్ రాస్తాడు, you look to me I look to you అని. సో ఐస్ అంత అట్రాక్షన్గా లాగేటువంటి ఎదుటి వాళ్ళని సమ్మోహితం చేసే శక్తి ఈ పాడ్యమి పూట పుట్టిన వాళ్ళకు ఉంటుంది. సో పాడ్యమి పూట పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారంటే కొంచెం మరీ పొడుగుండరు, మరీ పొట్టుండరు. పొట్టుండే వాళ్ళైతే క్వశ్చనే ఉండదు, మీడియం హైటర్ కొంచెం ఉంటారు. మరీ లా ఉండరు, మరీ ఉఫ్ అంటే ఊదిపోయేటట్టు ఉండరు, మీడియం పర్సన్తో ఉంటారు, అట్రాక్షన్గా ఉంటారు. వీళ్ళ ఐస్ ఎట్లా ఉంటాయంటే అబ్జర్వేటరీ ఐస్ అనమాట, అంటే చూడగానే చాలా అట్రాక్షన్గా ఉంటారు. వీళ్ళ హెయిర్స్ కూడా సాఫ్ట్గా ఉంటుంది, అంటే మెతక మనుషులు. జనరల్గా మనం ఏమంటుంటాం, హెయిర్ సాఫ్ట్గా ఉందంటే మనం we can bound him, అంటే అతన్ని ఈజీగా బెండ్ చేసేసుకోవచ్చు మనం, అంటే లొంగ తీసుకోవచ్చు అంటే. అంటే ఎదుటి వాళ్ళ యొక్క కష్టాలకి లొంగుతారు వీళ్ళు, అంటే అయ్యో జాలి చూపించే తత్వం కూడా ఉంటుంది వీళ్ళలో. ఇదొకటి. వీళ్ళకి ఏంటంటే కొంచెం వేడితత్వ జబ్బులు వస్తుంటాయి. వేడితత్వ జబ్బులు అంటే అగ్ని కదా దేవుడు అధిపతి కదా, ఆ హీట్ చేసే అంటే కొంచెం బాగా అంటే డ్రై ఫేస్ ఉండడం, అంటే ఈ వెట్ కాకుండా డ్రై ఫేస్. మనం జనరల్ బ్యూటీషియన్ చేసే వాళ్ళకి డ్రై ఫేస్ స్కిన్ ఏస్ అంటుంటారు కదా, అది డ్రై స్కిన్, కొంచెం స్కిన్ డ్రైగా ఉంటుంటుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ కనుబొమ్మలు వచ్చేసరికి వాళ్ళకి ఒక ధనుసులా ఉంటుంది, ఒక ధనుసు ఆకారంలో ఉంటుంటారు, చాలా అందంగా ఉంటారు. ధనుసు ఆకారంలో ఉన్న వాళ్ళకి గతంలో మనం అవయవ శాస్త్రం గురించి చెప్పుకున్నాం, ఫేస్ రీడింగ్ గురించి. ఈ కనుబొమ్మలు ఉన్న వాళ్ళు ఇలా ఉంటారని చెప్పాను అప్పట్లో, దాదాపు లక్షల వ్యూవర్స్ చూసినట్టున్నారు దాన్ని. సో అట్లాగంటే అలాంటి కనుబొమ్మలు, ధనుసు లాంటి కనుబొమ్మలు కూడా కొంచెం ఈ యొక్క పాడ్యం పూట పుట్టిన వాళ్ళకు ఉంటారు. అంటే చూడడానికి అట్రాక్షన్గా ఉంటారు, చాలా నాజుగ్గా ఉంటారు, మంచి సాఫ్ట్ కార్నర్గా ఉంటారు, వేడితత్వ జబ్బులతో బాధపడుతుంటారు. అగ్నిదేవుడికి ఒకటి ఉంటుంది ఏంటంటే ఏది ఇచ్చినా స్వాహ అంటే తినేస్తాడు. అంటే అగ్నిదేవుడు అంతే కదా, అగ్నిలో అన్నీ ఆహుతి అయిపోవాల్సిందే. సో వీళ్ళకి ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఉండదు, ఎక్కడ పరిస్థితికి అది అడ్జస్ట్ అయి తినేస్తారు. పాప అదొక మంచి గుణం అనమాట. ఇప్పుడు ఎవరైనా ఇంటికి వెళ్తే ఏముండదు ఇవాళ పప్పు నేను తినా, మా ఇంట్లో పప్పు చేయరు ఎప్పుడు, మాకు ఆలుగడ్డ అయితే ఇష్టం పప్పు అంటుంటే పాప వాళ్ళు ఎంత హర్ట్ అవుతారండి వచ్చిన వాళ్ళకి అతిథికి అంటే. సరే వాళ్ళ ఇంట్లో పప్పు ఉన్నట్టుంది, మనకేం తింటే తిన్నా కొంచెం ఎక్కువ నీకు మామూలుగా నీ ఆలుగడ్డ వేస్తే ఎక్కువ తింటారు, పప్పు వేస్తే కొంచెం తక్కువ తిను, ఎవడొద్దన్నాడు, విషం కాదు కదా, అది కూడా ఫుడ్డే కదా. సో అలా అడ్జస్ట్ అయ్యే గుణం కొంతమందికి ఉండదు, నిక్కచ్చిగా చెప్తారు నాకైతే వద్దు అంటుంటారు కదా. సో ఇలాగా వాళ్ళకి ఏంటంటే అట్లా కాకుండా ఈ పాడ్యం పుట్ట పుట్టిన వాళ్ళకి ఏంటంటే ఎక్కడికైనా పోతే వాళ్ళని బాధ పెట్టకుండా కాఫీ తాగుతాను తాగుతానండి అంటాను, అంటే తాకపోయినా కొంచెం తాగి ఏదో మాటలో పెట్టి మెల్లగా అక్కడ పెట్టేస్తారంటే వాడినైతే హట్ చేయరుగా, ముందు తాగుతారుగా, అని నేను తాగనండి అంటే ఇదేంటారా ఇలా అలా అనుకుంటారు. ఇలా ప్రతిదీ కొంచెం ఫుడ్ విషయంలో కావచ్చు, డ్రింక్స్ విషయంలో కావచ్చు, సో అలా ముట్టి ముట్టి అంటే ఎదుటి వాళ్ళని బాధ పెట్టకుండా వాళ్ళు ఉంటారు. ఏ తిండికైనా అడ్జస్ట్ అవుతారు. నాకు పలానా తిండే ఉండు, ఎక్కడైనా లోకల్ నాన్ లోకల్ ఎక్కడికైనా పోయారు, నాకు రొట్టెలే కావాలంటే దొరకదు, బిర్యానీ దొరికితే బిర్యానీ తినాలి కదా, నాకు వెజిటేరియనే కావాలంటే దొరకదు, నాన్ వెజ్ నాన్ వెజ్ తినాలి. అంటే వీళ్ళు అన్ని రకాలుగా కూడా ఫుడ్కి అంటే అగ్నిదేవుడి తత్వం అంటే అన్నీ ఏది వేసినా తీసుకుంటారు, కాగితాలు వేసినా పువ్వులు వేసినా యజ్ఞ సామాగ్రి వేసినా స్వాహ, అలాగే వాళ్ళు తీసుకుంటారు తీసుకుంటారు కదా అని అదే పనిగా అలా ఏది పడితే అతి తిండి అంటే అతి తిండి కాదు, ఎదుటి వాళ్ళని నొప్పించకుండా సమయానుకూలంగా పరిస్థితి రీత్యా చక్కగా స్వీకరిస్తుంటారు. అలాంటి ఒక మంచి గుణం కూడా ఉంటుంది. ఇకపోతే వీళ్ళు చదువు ఎలా ఉంటుందండి వీళ్ళది అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎడ్యుకేటెడ్స్ ఉంటారు, రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ ఏంటంటే జనరల్ నాలెడ్జ్ ఫెలోస్ ఉంటారు. అంటే లోక జ్ఞానం విపరీతంగా ఉంటుందన్నమాట. వాళ్ళని చూస్తే కొంచెం చదువుకోని వాళ్ళు కూడా, పాఠ్యం పుట్టి పుట్టిన వాళ్ళు చదువుకోని వాళ్ళని కూడా మనం ఖచ్చితంగా వీడు చదువుకోలేదని మాత్రం అనం, ఎందుకంటే వాడు ఏదైనా టాపిక్ ఉంటే ప్రతిదీ టచ్ చేస్తాడు. అది కాదండి ఇట్లా కాదండి ఇట్లా కాదండి, అబ్బా వీడికి నాలెడ్జ్ బాగుందిరా, ఏం చదివాను అంటే చదువు జర మా వాళ్ళు అప్పుడే చదివిపిలే సార్, నేను తక్కువనే చదువుకున్నాను, కానీ నాలెడ్జ్ మాత్రం బ్రహ్మాండం ఉంటుంది. అర్థమైంది లేదా? మా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడమ్మా, టెన్త్ ఫెయిల్ తెలుగు మీడియంలో, కానీ వాడు ఇంగ్లీష్ బ్రహ్మాండంగా మాట్లాడతాడు. అదే మేము ఇంగ్లీష్ మీడియంలో చదివినా కూడా ఇంగ్లీష్ తత్త తత్త అని కొంచెం ఆలోచించి మాట్లాడాల్సి వస్తుంది. అంటే అది వాళ్ళ నేచర్ అన్నమాట, వాళ్ళు పెరిగిన సర్కిల్ కానీ అది కానీ చదవకపోయినా వాడు రాయడు, మనం రాయగలుగుతాం, కొంచెం మాట్లాడి రాయగలుగుతాం, వాడు రాయలేడు, చదువుకోలేదు కాబట్టి పెద్దగా రాయడు, కానీ వాక్చాతుర్యం ఉంటుంది. ఇట్లా పాడ్యం పుట్ట పుట్టిన వాళ్ళకి బ్రహ్మాండమైన వాక్చాతుర్యం ఉంటుంది, లోకజ్ఞానం విపరీతంగా ఉంటుంది. తర్వాత వీళ్ళు దీర్ఘాయుష్పరులు, డెబ్బై మూడేళ్ల పైన ఎనభై రెండేళ్ళు దగ్గర దగ్గరగా జీవిస్తారు. సాధ్యమైనంత నల్లటి వాళ్ళు మాత్రం పాడ్యం పుట్ట పుట్టరమ్మా, చామంచాయ లేదా ఎరుపు రంగులో పుడతారు, మరీ తెలుపుండరు మరీ నలుపుండరు, చామంచాయగా రెడ్డిష్ వీటిష్ ఆ టైప్లో పుట్టేటువంటి వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటుంటారు అన్నమాట. తర్వాత దీర్ఘాయుష్పరుని కూడా చెప్పాను. వీళ్ళు ఎక్కడైనా ప్రాపర్టీస్ కనుక కొంటే వీళ్ళకి బాగా అచ్చొచ్చిన ప్రాపర్టీ అంటే ఈస్ట్ అండ్ నార్త్, అంటే ఈస్ట్ డోర్ ఉన్న వాళ్ళు కానీ నార్త్ డోర్లో కానీ వీళ్ళు ఉంటే పైకి వస్తారు. అలాగే ప్రాపర్టీస్ కొన్నా కూడా ప్లాట్స్ కొన్నా east road or north road కొనాలి. వీళ్ళు పెళ్లి కాని వాళ్ళైతే పెళ్లి సంబంధాలు, ఇప్పుడు అమ్మాయి పాడ్యం పుట్టి పుడితే ఇంటికి ఈస్ట్ ఆర్ నార్త్ నుంచి వచ్చిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటే మంచిది. అలాగే అబ్బాయి కనుక అయితే ఈస్ట్ ఆర్ నార్త్ నుంచి వచ్చిన అమ్మాయిని చేసుకుంటే మంచిది. సో ఆ డైరెక్షన్స్ వీళ్ళకి ఈవెన్ విదేశాలకు వెళ్ళాలన్నా ఈస్టర్న్ లేదా నార్థర్న్ కంట్రీస్కి వెళ్ళి వస్తే బెస్ట్, అంటే చాలా బాగా వెళ్ళి సక్సెస్ అయ్యి వస్తారన్నమాట అక్కడ. అదే కనుక వెస్ట్రన్ కంట్రీస్కో సదర్న్ కంట్రీస్కో వెళ్తే అక్కడ పా పాస్పోర్ట్ పోయింది, వీసా పోయిందంటూ ఏదో ప్రాబ్లంతో తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. తర్వాత వీళ్ళు ఏ పనికి శ్రీకారం చుట్టినా, పెళ్లి చూపులు చూసినా, పెళ్లి చేసుకోవాలనుకున్నా, లోన్ అప్లై చేసినా, సేల్ చేద్దాం అనుకున్నా, పర్చేజ్ చేద్దాం అనుకున్నా, సండే మండే వెన్స్డే ఆ వారంలో కనుక ఎక్కడికైనా పోతే వెళ్ళిన పని సాధించుకుని వస్తారు ఖచ్చితంగా. అమ్మ కాదు అంటే weekly only three days, Sunday Monday Wednesday ఎక్కడికైనా వెళ్ళారా ఆ రోజు అష్టముందు అమాసన వేరే తిథి అవసరం లేదు. పాడ్యం పుట్ట పుట్టిన వాళ్ళు ఈ వారంలో వెళ్ళారంటే కాని పని కూడా సాధించుకుని వస్తుంటారు, అంత మంచి ఇది ఉంటుంది. అలాగే వీళ్ళకి లక్కీ నెంబర్లు, ఏదైనా ఎగ్జామ్ రాస్తే హాల్ టికెట్ నెంబర్ ఎంత, ఇంటర్వ్యూకి వెళ్తే కాల్ లెటర్ నెంబర్ ఎంత, బయట దేశం పోదాం అనుకుంటే పాస్పోర్ట్ నెంబర్ ఎంత, వీసా నెంబర్ ఎంత, ప్రతిదానికి ఒక ప్లాట్ కొంటే ప్లాట్ నెంబర్ ఎంత, సర్వే నెంబర్ ఎంత, ప్రతిదానికి ఒక పర్చేసింగ్ ఒక అలాట్మెంట్ నెంబర్స్ ఉంటాయి. ఆ నెంబర్లు అంటే వన్ టు నైన్ నెంబర్సే ఉంటాయి. అందులో పాడ్యం పుట్ట పుట్టిన వాళ్ళకి ఈ four numbers one or four or six or seven, అంటే out of nine numbers these four only their favourable numbers, remaining five numbers unfavourable numbers. వీళ్ళు కనుక ఏదైనా one or four or six or seven numbers వచ్చేట్టు ఏదైనా కొనుక్కుంటే వాళ్ళకి బాగా కలిసి వస్తూ ఉంటుంది. అలాగే వీళ్ళు ఏదైనా బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేద్దాం అంటే, ఎందుకంటే వీళ్ళకి వాక్చాతుర్యం ఎక్కువ, ఎదుటి వాళ్ళని ఇంప్రెస్ చేసేస్తుంటారు, మంచిగా ఉంటారు కాబట్టి వీళ్ళకి బిజినెస్లో బాగా రాణించే అవకాశాలు ఉంటాయి. వీళ్ళు బిజినెస్ చేయాలనుకుంటే కనుక దానికి పేరు పెట్టాల్సి వస్తుంటుంది. పేరు ఏ లెటర్తో పెడితే బాగుంటుంది. ఇప్పుడు మనం చెప్పాం నెంబర్లు out of nine these four are lucky, remaining five unlucky అని చెప్పాం. అలాగే days out of seven three days are favourable అని చెప్పాం. అట్లాగే ఫోర్ ఫేసింగ్స్లో టూ ఫేసింగ్స్ చాలా ఫేవరబుల్ అని చెప్పాం. మరి అట్లాగే ఏబిసిడీలు ట్వంటీ సిక్స్ లెటర్స్ ఉంటాయి. అవుట్ ఆఫ్ ట్వంటీ సిక్స్ వీళ్ళకి బాగా ఫేవరబుల్ ఏంటంటే five letters A J Y I Q. వాళ్ళు ఏ బిజినెస్ పెట్టినా దాని స్టార్టింగ్ లెటర్ ఏతో కానీ జేతో కానీ వైతో కానీ ఐతో కానీ క్యూతో కానీ పెట్టారంటే వాళ్ళ బిజినెస్ యొక్క పేరు దశ దిశల వ్యాప్తి చెందుతూ ఉంటుంది. అసలు వాళ్ళ మన ప్రగతిని ఎవరు కూడా ఈ భూమి మీద ఆపేదే లేదు. కానీ వీళ్ళకి వచ్చే ఒక చిన్న చిన్న ఇష్యూస్ అంటే ప్రాబ్లమ్స్ మాత్రం ఏంటి వస్తుంటాయంటే, అందరికీ హెల్పింగ్ నేచర్గా ఉంటుంటారు కదా, అనవసరపు షూరిటీలకు పోయి తలకాయ నొప్పులు తెచ్చుకోవడం. సో వీళ్ళు చెయ్యని పనికి కూడా కొన్నిసార్లు అప్పుడప్పుడు నిందలు పడాల్సిన పరిస్థితులు అవడం, ప్రతి చిన్నవాడికి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడం. వీళ్ళలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఎదుటివాడు ఎంత పేదవాడైనా సరే డబ్బు అంటే భుజం మీద చేతులు వేసుకుంటే ఒక డ్రైవర్నైనా సరే ఒక పనివాడినైనా సరే ఏరా అని వీడు ఎంత కోటీశ్వరుడైనా కానీ ఎదుటి వాళ్ళు భుజం మీద చేతులు వేసి ప్రేమగా కలుపుకుంటూ పోవడం, ఇలాంటి అతి మంచితనం వల్ల కూడా వీళ్ళకి రకరకాల ప్రాబ్లమ్స్ అవి చాలా విపరీతంగా వస్తాయమ్మా. అది వీళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ పాపం.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని సిక్స్ జేవిఆర్ జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని సిక్స్ జేవిఆర్ మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
మరి ఈ ప్రాబ్లమ్స్కి ఏమైనా రెమెడీ ఉందా సార్?
తప్పకుండా ఉంటుంది. మనమైతే జనరల్గా సిక్స్ జేవిఆర్ నుంచి రెగ్యులర్గా జెమ్స్ సజెస్ట్ చేస్తుంటాం. ఎందుకంటే నేను పూజలు కూడా సజెస్ట్ చేయొచ్చు, కాకపోతే ఇది జెమ్ ఏంటంటే న్యాచురల్ జెమ్ భూమిలోంచి పుడుతుంది. సో దాంట్లో పెట్టుకుంటే మనకి డెఫినెట్గా ఆ మ్యాగ్నెటిజం అనేది ఉంటుంది కాబట్టి ప్రాబ్లం తొందరగా సాల్వ్ అవుతుంది. ఇది మనకి తెలుస్తూ ఉంటుంది. మనం జ సర్టిఫికేట్ ల్యాబ్ టెస్ట్ ద్వారా ఇది ఒరిజినల్ జెమ్మా కాదని తెలుసుకుని మనం పెట్టుకుంటున్నట్టయితే తప్పకుండా మన మీద అది ప్రభావం చూపిస్తుంది, బాగుంటుంది. కానీ నేను ఒక పూజ సజెస్ట్ చేశాను. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు ఎక్కడికైనా బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి మంత్రాలు చదివిస్తున్నాడు, ఆ మంత్రం కరెక్ట్ చదువుతున్నాడా లేదా అంటే ఆ బ్రాహ్మడు సర్టిఫికేట్ అయితే ఇవ్వలేడుగా నీకు కదా. అదే ఇప్పుడు మేము జెమ్ ఇచ్చి నీకు ఇది పనిచేస్తుందంటే దాన్ని సర్టిఫికేట్ ఇస్తాం, దీంట్లో ఏమేమి మినరల్స్ ఉన్నాయో చెప్తాం, ఇంత మినరల్స్ ఉంది, దీని హార్డ్నెస్ ఇంత, దీని క్వాలిటీ ఇంత, దీని కటింగ్ ఇంత, కలరింగ్ ఎంత, సర్టిఫికేట్ ఇస్తాం. ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కరికి ఏమని చెప్తాం మన సిక్స్ జేవిఆర్ వాళ్ళు, మీరు ఆల్ ఓవర్ ఇండియాలో మా టెస్టింగ్ రిపోర్ట్ తీసుకెళ్తే ఎక్కడన్నా ఇది కాదు అని తెలిస్తే మీ అమౌంట్ మీకు రిటర్న్ ఇస్తామని చెప్తాం కదా. ఇప్పుడు నేను అదే ఓ బ్రాహ్మణ దగ్గరికి వెళ్తే ఈ మంత్రం చదివితే ఈ మంత్రం కాదు సరైన తప్పులు అంటే అతను రిటర్న్ ఇస్తాడు అమౌంట్, పాపం ఇవ్వలేడుగా, యజ్ఞంలో వేసిన పూజ డబ్బులు పోతాయి కదా. సో అంటే నేను జనరల్గా నేను అందు గురించి ఏంటంటే వద్దుటి అలానే పూజలు కరెక్ట్ కావా అంటే అంటే కాదు, డెఫినెట్గా ఉంటాయి. మీకు కూడా ఆ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎంతమంది అని వెళ్తారు. ఇప్పుడు నాలెడ్జ్ ఉన్నవాడిని ఇప్పుడు నేను కనుక ఏదైనా సత్యనారాయణ వ్రతం చేయించుకుంటున్నాను అనుకో, నా ఇంట్లో వచ్చిన బ్రాహ్మడు ఏం చేస్తాడంటే అట్లీస్ట్ ఒక forty five to one hour one and half hour పూజ చేస్తాడు. అదే వేరే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి పూజ చేశాడు అనుకోండి, ఎందుకంటే నా దగ్గర నాలెడ్జ్ ఉంది కాబట్టి ఏం చదివితే ఏం చదువుతున్నాడో చెప్తా కాబట్టి ఇదేమిటంటే ఇది చేయలేదేంటి కదా, అష్టదిక్పాలకుని పూజ చేయలేదేంటి, నవగ్రహాలు పూజ చేయలేదంటే నెక్స్ట్ ఇది చేయాలి కదండి అని అడుగుతారు కాబట్టి కదా. ఇప్పుడు వేరే వాళ్ళు అన్నోన్ పర్సన్స్ వెళ్తారు ఫర్ ఎగ్జాంపుల్, వెళ్ళినప్పుడు అవన్నీ అడగలేరు కదా. ఆయన అటు కొబ్బరికాయ పెట్టు మంత్రం పెట్టాను, మంత్రం కొబ్బరికాయ అయితే పూజ అయిపోయిందంటే అయిపోయి అరగంటలో అయిపోతుంది పూజ కదా. మరి నా ఇంట్లోకి వస్తే వన్ అండ్ హాఫ్ అవర్ ఎందుకు చేస్తారు, వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే హాఫ్ అన్ అవర్లో ఎందుకు చేస్తారు, కొంత మింగుతారు. మనం పలానా పూజ చేసుకుంటే నీకు ఈ గ్రహదోషం పోతుంది బాబు చేయించుకో అన్న తర్వాత నువ్వు నమ్మి డబ్బులు ఇస్తావు, చేస్తావు, వాడు సరిగ్గా చేయకపోతే నీకు ప్రాబ్లం సాల్వ్ కాకపోతే, సార్ పూజలు చేస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతాయి సార్ అంటే నువ్వు సరిగ్గా చేయించుకోకపోతే ఎట్లా సాల్వ్ అవుతాయి కదా. అలాగే అందు గురించి మా సిక్స్ జేవిఆర్ ఎప్పుడు కూడా జెమ్స్నే సజెస్ట్ చేస్తుంది. నాణ్యమైంది, సహజమైంది, స్వచ్ఛమైంది, భూమిలో పుట్టింది నమ్మ ఇది పెట్టుకో, తప్పకుండా నీకు ఈ ప్రాబ్లమ్స్ అలా. సో ఈ పాడ్యం పూట పుట్టిన వాళ్ళకి ప్రాబ్లమ్స్ అంటే వేడితత్వ డబ్బులు తగ్గాలి, అనవసరపు నిందలు పడకూడదు, వాళ్ళకి ఆర్థికంగా బాగా పుంజుకోవాలి, ఎవరు వాళ్ళని చీట్ చేయొద్దు. ఇన్ని రకాలుగా ఉపయోగపడే రాయి ఏంటంటే బర్మా కెంపు. ఈ బర్మా కెంపుని మినిమం త్రీ క్యారెట్స్ నుంచి సిక్స్ క్యారెట్స్ మధ్యలో మగవాళ్ళైతే కుడి చేతి ఉంగరం వేలికి, ఆడవాళ్ళైతే ఎడమ చేతి ఉంగరం వేలికి పెట్టుకోవాలి. ఇది ఆదివారం ఉదయం పెట్టుకుంటే ఎప్పటికుంటే తీయకూడదు. ఇప్పుడు కొంతమంది చిన్న పిల్లలు ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ మొక్కై వంగనేది మానయ్య ఉంగుర, చిన్నప్పటి నుంచి వాళ్ళలో లోపాలు సవరించుకోబడాలి అంటే వాళ్ళు ఏం చేయాలి, లాకెట్లా చేయించి మెడలో వేసుకోవచ్చు చిన్నపిల్లల కోసం. అది ఆదివారం రోజు వేసుకోవాలి. ఇది కెంపు పెట్టుకోవడం వల్ల ఒకవేళ సార్ కెంపు పెట్టుకోలేము, అంత ధర మేము పెట్టలేము, ఆల్టర్నేట్ ఇంకేదైనా ఉందా అంటే తప్పకుండా ఉంది. అది ఏంటంటే దశముఖి రుద్రాక్ష. దశముఖి రుద్రాక్ష నేపాల్ నుంచి తెప్పించిన దశముఖి రుద్రాక్షను కనుక వాళ్ళు ఆదివారం రోజు మెడలో వేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళ లోపాలని చాలా మటుకు వాళ్ళు సవరించుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఏమ్మా?
చూశారు కదా వ్యూయర్స్, సార్ పాడ్యమి గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీరు కూడా కనెక్ట్ అయ్యే ఉంటారు కదా. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం విద్య గురించి తెలుసుకుందాం. అలాగే ఈ కెంపు మీకు కావాలనుకుంటే మన సిక్స్ జేవిఆర్ వాళ్ళ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు లోకల్లో కనుక ఉంటే డైరెక్ట్గా సిక్స్ జేవిఆర్ షోరూమ్కి వచ్చి కొనుగోలు చేయొచ్చు, లేదా మేము కొరియర్ ద్వారా కూడా సప్లై చేస్తున్నాం. మీకు ముందు నుంచే చెప్తున్నాం కదా, సిక్స్ జేవిఆర్ అనేది షోరూమ్ కాదు, it's a museum. పదహారు దేశాల నుంచి తెచ్చిన రత్నాలు మా షోరూంలో డిస్ప్లే చేస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.